Hello friends, welcome back to our channel. భారత్లో అత్యుత్తమ వాహనాలను విడుదల చేస్తోన్న ఆటో కంపెనీల్లో మహీంద్రా ముందు వరుసలో ఉంటుంది. ముఖ్యంగా Mahindra X U V five double zero model బాగా గుర్తింపు తెచ్చుకుంది. త్వరలో ఈ కారు నెక్స్ట్ జనరేషన్ మోడల్ మార్కెట్లోకి రానుంది. Mahindra X U V five double zero వాహనాన్ని వచ్చేడాది లాంచ్ చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది కంపెనీ. ఇప్పటికే చాలాసార్లు ఈ ఎస్యూవీకి టెస్టింగ్ నిర్వహించారు. పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కారు ఇంటీరియర్కు సంబంధించి కొన్ని ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ ఎక్స్యూవీ ఫైవ్ డబల్ జీరో వాహనం ఇంటీరియర్ విభాగానికి సంబంధించి డ్రైవర్ కాక్పిట్, రెండు అతిపెద్ద display, instrument console, touch screen, infotainment system లాంటి ప్రత్యేకతలు ఇందులో ఉన్నాయి. ఆధునిక లుక్ కోసం రెండు స్క్రీన్స్ను కనెక్ట్ చేశారు. ఇవి కాకుండా సరికొత్తగా డిజైన్ చేసిన సెంటర్ కన్సోల్, వెనుక కూర్చునే ప్రయాణికుల కోసం సరికొత్త ఏసీ వెంట్ డిజైన్, ఎలక్ట్రికల్గా పనిచేసే పానోరామిక్ సన్రూఫ్ లాంటి ఫీచర్లు దీని సొంతం. ఈ కొత్త తరం seven seat configuration bench type middle రోను కలిగి ఉంటుంది. సిట్టింగ్ మూడో వరుసను ఫోల్డ్ చేసుకునే సౌలభ్యాన్ని ఉంచింది. తర్వాతి తరం X U V five double zero feature all row సీట్లతో ఉపయోగించవచ్చు. ప్రస్తుత తరం కారులో అతి చిన్న బూట్ స్పేస్ ఉంది. మూడో వరుస ఫిఫ్టీ is to fifty స్ప్లిట్తో పాటు బూట్ స్పేస్తో పాటు ఏసీ ఫ్యాన్ వేగాన్ని కంట్రోల్ చేయొచ్చు. అంతేకాకుండా ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ను యాక్సెస్ చేయొచ్చు. అంతేకాకుండా టెలిఫోనిక్ ఆపరేషన్స్ అంటే కాల్స్ తీసుకోవడం, చేయడం లాంటి ఫీచర్లు కూడా ఇందులో ఉన్నాయి. సెంట్రల్ కన్సోల్ దగ్గరకు వస్తే దీంట్లో క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ను పూర్తిగా రీడిజైన్ చేశారు. అంతేకాకుండా పాత డిజైన్లను టూ డైల్స్ మధ్యలో హోస్ట్ బటన్స్, క్లస్టర్డ్ కన్సోల్ డిజైన్ను పూర్తిగా తొలగించారు. రెండు వేల ఇరవై నాలుగు Mahindra X U V five double zero మోడల్లో సెంట్రల్ కన్సోల్ కాకుండా rotatory dial, electronic parking brake, start లేదా స్టాప్ బటన్ తదితర ఫీచర్లు ఉన్నాయి. అయితే రొటేటరీ డైల్ సెంటర్ కన్సోల్లో డ్రైవ్ మోడ్ను సెలెక్ట్ చేసినప్పుడు మాత్రమే అందుబాటులోకి వచ్చాయి. టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్కు ఆల్టర్నేట్ ఇన్పుట్ ఇస్తుంది. మార్కెట్లో మహీంద్రా అండ్ మహీంద్రా వాహనాలకు విపరీతమైన క్రేజ్ ఉంది. దీని ప్రభావం కంపెనీ విక్రయాలపై పడింది. తయారీ సంస్థ మహీంద్రా అండ్ మహీంద్రా అక్టోబర్లో అత్యుత్తమ నెలవారీ విక్రయాలను నమోదు చేసినట్లు ఆ కంపెనీ ప్రెసిడెంట్ తెలిపారు. కంపెనీ తొంభై ఆరు వేల ఆరు వందల నలభై ఎనిమిది యూనిట్లను విక్రయించింది. ఇది గత ఏడాది ఇదే కాలంలో ఎనభై వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది యూనిట్లతో పోలిస్తే ఇరవై శాతం ఎక్కువని పేర్కొన్నారు. యుటిలిటీ వెహికల్ సెగ్మెంట్లో దేశీయ విపణిలో యాభై నాలుగు వేల ఐదు వందల నాలుగు యూనిట్లను విక్రయించింది. ఇది ఏడాది క్రితం ఇదే కాలంలో నలభై మూడు వేల ఏడు వందల ఎనిమిది యూనిట్ల నుంచి ఇరవై ఐదు శాతం పెరిగిందని మహీంద్రా అండ్ మహీంద్రా ఓ ప్రకటనలో తెలిపింది. ఎగుమతులతో సహా ప్యాసింజర్ వాహనాల మొత్తం హోల్సేల్ అమ్మకాలు యాభై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క యూనిట్లుగా ఉన్నాయని కంపెనీ తెలిపింది. గత నెలలో దేశీయంగా వాణిజ్య వాహనాల విక్రయాలు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల పన్నెండు యూనిట్లుగా ఉన్నాయి. ఇదే సమయంలో టాటా వాహనాల విక్రయాల్లో స్వల్ప తగ్గుదల కనిపించిందని వెల్లడించారు.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.